అటు ఫిషెస్ ఫిషెస్ అగో చూడు. వావ్,
He disturbed and
ఇది ఎక్కడి నుంచి తింటది?
Hello guys, welcome back to our channel Colombia Pilla. అందరు మంచిగున్నట్లే కదా, నేను కూడా మస్తున్నా. కొలంబియాలో శాన్ ఆండ్రేస్ అనే బ్యూటిఫుల్ ఐలాండ్కి వచ్చినాము. ఈ ఐలాండ్లో అన్ని అద్భుతాలే అని చెప్పొచ్చు. వీడియో మాత్రం ఎంత క్రేజీ ఉంటుందంటే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు సూపర్గా ఉంటుంది వీడియో. ఈ ఐలాండ్ ట్రిప్ ఫోర్ డేస్ చేసినాం మేము ఫ్రెండ్స్తో కలిసి. ఆ ఫోర్ డేస్ హోటల్లోనే స్టే చేసినాం అన్నట్టు. ఈ ఐలాండ్ లోపల తిరగాలంటే ఇట్లా బగ్గి కార్స్ దొరుకుతాయి, అవి రెంట్కి తీసుకొని మనము అక్కడ తిరగొచ్చు అన్నట్టు, సిటీ టూర్ వేయొచ్చు. సో ఇప్పుడు మనము కంప్లీట్ ఐలాండ్ టూర్ చూడడానికి అయితే వచ్చినాము. అంటే టూరిస్ట్ ఏజెన్సీని కాంటాక్ట్ చేస్తే వాళ్ళే బోట్లో తీసుకుపోతారు, మొత్తం అంతా చూపిస్తారనమాట. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు తిప్పుతూనే ఉంటారు ఓషన్లో. అంటే ఒక ఐలాండ్ నుంచి ఇంకో ఐలాండ్కి డ్రాప్ చేస్తారు. ఇంకా ఒక ఐలాండ్లో డ్రాప్ చేసిన తర్వాత మనం అక్కడ కాసేపు టైం స్పెండ్ చేయొచ్చు, ఇంకా సీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. అసలు చాలా రెస్టారెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మనమైతే స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ నుంచి వాళ్ళు మనల్ని బోట్లో తీసుకుపోతారు. అయితే బోట్లు ఎక్కంగానే కొంచెం వామిటింగ్ సెన్సేషన్ వస్తుందని ఎవరో చెప్పిండ్రు, అందుకే బబుల్ గమ్ నోట్లు వేసుకొని స్టార్ట్ అయినా నేను కూడా ఆ సెన్సేషన్ తప్పించుకోవడానికి. అయితే ఈ ఐలాండ్ టూర్కి per head eighty thousand pesos charge చేస్తారు వాళ్ళు. అంటే ఆల్మోస్ట్ మన ఐఎన్ఆర్లో సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం తిప్పుతారనమాట మనల్ని. కొలంబియాలోనే మోస్ట్ బ్యూటిఫుల్ ఐలాండ్ అన్నట్టు ఇది. నేను చెప్పడం కాదు, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చూస్తుంటారు కదా క్రౌడ్ ఎట్లుందో. ఏ సీజన్లో వచ్చినా ఈ ఐలాండ్కి మాత్రం క్రౌడ్ ఇట్లనే ఉంటుంది. ఇక బోట్లన్నీ ఒకదాని ఇంకొకటి వచ్చేస్తున్నాయి. ఇక మన బోట్ ఏదో చూసుకొని మనం కూడా ఎక్కుదాము. అయితే ఇక్కడ వాళ్ళు రైడ్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు ఎయిటీ థౌజండ్ పెసోస్ తీసుకొని. కానీ ఫుడ్కైనా డ్రింక్స్కైనా మనమే మనమే పెట్టుకోవాలన్నమాట. సో మేమైతే వాటర్ బాటిల్స్, కొన్ని చిప్స్, డ్రింక్స్ అయితే క్యారీ చేస్తున్నాం మాతో పాటు. అక్కడ ఐలాండ్కి వెళ్ళిన తర్వాత రెస్టారెంట్స్ ఉంటాయంట, సో అక్కడ మేము ఫుడ్ తీసుకుంటాము. ఇక మొత్తానికి అయితే బోట్ లోపలికి అయితే వచ్చేసినాము. సిట్టింగ్ అరేంజ్మెంట్ అయితే అసలు చాలా కంఫర్టబుల్గా ఉంది. అంటే ఎట్లుంటుందేమో అనుకున్నా, కానీ మంచిగా ఉన్నది. ఇది వచ్చేసి మన డ్రైవర్ అన్న సీట్ అన్నట్టు. ఇక దీని ముందట కూర్చొని రథాన్ని ముందటికి నడిపిస్తుంటాడు. ఇక అప్పుడప్పుడు రైడ్ బోర్ కొట్టినప్పుడు ఒక చిన్న బీర్ తోటి చిల్ అయిపోతుంటాడు. ఇక ఈయననే మన డ్రైవర్ అన్న.
Con toda confianza.
ఇక అందరికీ తెలిసిన విషయమే, ఏ ట్రిప్కి పోయినా ఫ్యామిలీ పిక్ అయితే కంపల్సరీయే కదా. ఇక మా బుడ్డ ఫ్యామిలీ తోటి ఒక సెల్ఫీ అయితే తీసేసుకున్నా. ఇక మా బుడ్డోడైతే ఫోన్ కేసు చూడరా ఒకసారి అంటే అస్సలకే చూస్తలేడు. అసలు ఏంది ఇది, ఏం కథ, మనం ఏడికొచ్చినామని ఆలోచిస్తుండో ఏమో.
Su nombre original es hoja de talacia.
En esta misma parte podemos encontrar estrella marina, pepino marino.
మన స్పానిష్ అన్న ఏం చెప్తుండంటే ఈ ప్లేస్ని ఓహదే తలాసియా అంటారంట. అంటే లోపటంతా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆకులు కనిపిస్తాయి, అంటే క్లస్టర్ ఆఫ్ లీవ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకే ఆ పేరుతో పిలుస్తారంట స్పానిష్లో. సో మనల్ని అయితే ఇప్పుడు ఒక దగ్గరికి తీసుకెళ్తున్నాడు. మీ- మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, వాటర్ కలర్ చేంజ్ అవుతుంది. అసలు ముందుకు వెళ్తుంటే వాటర్ ఏమన్నా బ్లూ కలర్ ఉంటాయా అసలు. నేనైతే ఫిదా అయిపోయినా వాటర్ కలర్ చూసి. అంటే డిఫరెన్స్ క్లియర్గా అర్థమైపోతుంది. ఈడనేమో నార్మల్ బ్లూ ఉన్నాయి, ఇంకా ముందుకు వెళ్తేనైతే థిక్ బ్లూ ఉన్నాయి వాటర్. అసలు యాక్చువల్గా ఇది కరేబియన్ సీ అంటారు దీన్ని. ఈ ఐలాండ్ కరేబియన్ సీలోనే ఉందన్నమాట. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకు సెవెన్ కలర్స్ కనబడతాయి వాటర్. ఇక మన డ్రైవర్ అని అయితే బోట్ని ఈ ప్లేస్లోనైతే ఆపుతున్నాడు. ఇది ఒక స్పాట్ అన్నమాట. ఫార్టీ మినిట్స్ ఇక్కడ ఆపుతారు. సో అందరు చిల్ అయిపోతారు ఆ వాటర్లో దిగి, ఇంకా మంచిగా స్విమ్ చేస్తారు, చాలాసేపు టైం స్పెండ్ చేస్తారు అన్నమాట. మీరు చూసుకోవచ్చు వాటర్ కలర్ ఎంత క్లిస్టర్ క్లియర్గా ఉందో, అసలు మనకి ఈజీగా అర్థమైపోతుంది వాటర్ చూస్తుంటేనే. ఇక పిల్లలు కూడా మస్తు ఎగ్జైట్ అయిపోయినరు ఆ వాటర్ని చూసి. మమ్మీ మేము కూడా దిగుతామంటే ఇంకా సరే అని చెప్పేసి నేను కూడా దింపేసిన వాళ్ళని. యాక్చువల్గా పెద్దోడు అయితే మస్తు భయపడ్డాడు, ఎందుకో ఏమో వాడు స్విమ్మింగ్ కూడా నేర్చుకుంటున్నాడు కానీ ఆ వాటర్ డెప్త్ చూసి ఫుల్ భయపడ్డాడు. సో ఇంకా తర్వాత కాసేపటికి చిన్నోడిని ది- దింపేసిన, పెద్దోడిని తీసుకొని. ఇక చిన్నోడైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయి ఇంకా వాడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు వాటర్లా. మా ఆయన నన్ను కూడా దిగమని అన్నాడు, కానీ డ్రెస్ అంతా కంఫర్టబుల్గా లేదని నేను దిగలేనమాట. యాక్చువల్గా నెక్స్ట్ స్పాట్లో వాష్రూమ్స్ ఉంటాయి. సో అక్కడ నేను డ్రెస్ చేంజ్ చేసుకొని దిగుదామన్న థాట్లో ఉండే. అక్కడ దిగి అక్కడ నేను కూడా బాగా ఎంజాయ్ చేసిన. ఇక మా ఆయన కూడా ఇక్కడ కాసేపు జలకాలు అయితే ఆడిండు. ఇక వీళ్ళు టైం అంటే టైమే. ఇక అక్కడ నుంచి మళ్ళీ వేరే ఐలాండ్కి తీసుకెళ్ళి డ్రాప్ చేసిర్రు అనమాట ఇక్కడ. సో ఈ ప్లేస్ అయితే అస్సమనే చెప్పొచ్చు, అట్లుంది. నేను ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసిన, కానీ అందరం ఒకేసారి వాటర్లో దిగేసరికి వీడియో తీయడానికి ఎవ్వరు లేకుండే. అందుకే ఇంకా నేను తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఓన్లీ లొకేషన్ ఎట్లుంటుందో చూపిద్దామని వీడియో తీసిన అనమాట. ఈ వాటర్లో మస్తు ఆడుకొని వచ్చేసరికి ఫుల్ ఆకలైంది. ఇక లోపల రెస్టారెంట్స్ ఉంటాయి అన్నట్టు మా వాళ్ళు ఫుడ్ ఆర్డర్ చేయడానికి పోయినరు. ఇక నేను వీడియో తీసుకొని వస్తా అని చెప్పేసి ఆగిపోయినా ఇక్కడనే. సో మనల్ని ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి తీసుకెళ్తారనమాట. సో ఇప్పుడు ఇంకో బోట్ వచ్చింది. మేము ఫుడ్ తిన్న తర్వాత మళ్ళీ ఈ బోట్లో ఎక్కినాము. బుడ్డోడు చూడుండ్రి, బోట్ ఎక్కంగానే నిద్రపోయిండు. ఈ బోట్ వచ్చేసి ఏంటంటే న్యాచురల్ అక్వేరియం బోట్ అన్నట్టు. అంటే మధ్యలో గ్లాస్ ఉంటుంది బోట్ మధ్యలో. ఆ గ్లాస్ లోపటి నుంచి మనకు సీ లోపల ఏమేమి ఉందో క్లియర్గా కనిపిస్తుంది.
ఫిషెస్ కానీ గ్రాస్ కానీ సూపర్ గా కనిపిస్తాయి అనమాట. ఈ గ్రాస్ కనిపిస్తుంది కదా, వాటిని కాస్మెటిక్స్ తయారీకి వాడతారంట. ఇక ఈ అన్న చూడుండ్రి, మనకు ఒక మంచి స్పాట్ ని చూపించడానికి బోట్ తో పాటే ఆయన కూడా వాటర్ అట్లా వచ్చేస్తున్నాడు. అంటే ఫిషెస్ ఎక్కువ ఎక్కువ ఎక్కడైతే ఉన్నదో ఆ స్పాట్ లో ఫిషెస్ కి కొంచెం ఫీడ్ చేస్తాడు అనమాట. అప్పుడు వెంటనే అన్ని ఫిషెస్ ఒక దగ్గరకు వచ్చేస్తాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. అసలు నేచర్ ఎంత బ్యూటిఫుల్ అండి. ఇక్కడికి వచ్చేంత వరకు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే నేచర్ని ఇంత దగ్గర నుండి ఎక్స్పీరియన్స్ చేస్తా అని. క్రేజీ ఉంది ఆ feeling.
Y el azul o negro que está ese azul o negro se llama pez doctor o cirujano, o también conocido como Doris, el de la película Buscando a Nemo.
He disturbed and came. He is playing with them. He's feeding them. Feeding them.
Ese es el famoso Doris.
The
Importante en el mar, ya que él es el encargado de limpiar y proteger el coral.
అయితే ఇక్కడ ఇవే కాదు, కొన్ని క్రేజీ క్రీచర్స్ మస్తున్నాయి. అందులో చెప్పాల్సింది ఇదొకటి. దీని పేరు వచ్చేసి వైట్ సీ అర్చిన్ అంటారు దీన్ని.
Tan peligroso como el erizo negro. Este erizo uno lo llega a pisar y automáticamente se va a romper. El erizo negro.
అయితే ఈ యానిమల్కి మంచి న్యూట్రిషనల్ మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయంట.
Perfecto. Headache, fever.
Con la mano, con la mano.
<laughs> Is it good?
it is moving. It is moving.
Sí, se mueve, vea.
अरे ये आ, कुछ हाँ living living animal.
అది మూవ్ అవుతుంది.
Hágale, madre, que usted todos los días no viene a San Andrés.
అది ఫిషెస్ ఫిషెస్ అగో చూడు.
Ya que el coral respira por unos poros, cuales aceites que nos estamos echando hoy en día.
wow, super. అన్ని ఒకటే దగ్గర ఉన్నాయమ్మా.
El coral es muy importante en el mar, ya que ellos dan
అరే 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 అరే, so cute.
వాళ్ళ house, వాళ్ళ family.
refugio y alimento.
ఫ్యామిలీయా?
Family, just remove his cap.
ఓహో,
Pool of fishes.
That is big house for fishes.
Yeah, you have a lot of corals here.
Yes, the babies, all the big fish,
Babies, grandfather, grandmother,
ஆஃப்ல இருக்கு, on பண்ணணும் எப்போ வேணா பண்ணலாம்.
all the families there.
all the family stays there.
Very, very, very big family.
Hey, we will go to their house, huh? Come. Come, ra.
Come, let's go to their house.
Come, ra.
ఇక ఈ అన్న అయితే సముద్రం లోపల ఉండే డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ అయితే మనకు చూపిస్తున్నాడు. ఇక నెక్స్ట్ చూపించే యానిమల్ అయితే the most laziest animal అంట. దానికి ఏం పని ఉండదు, తింటదంట పంటదంట అంతే. దాని పేరు వచ్చేసి సీ కుకుంబర్ అంట.
He is also animal. He only eats and sleeps.
Ahí lo quiere agarrar.
Eats and sleeps.
See?
Only eats and sleeps.
Vamos rotando, por favor.
<laughs> Hold it, hold it, no
What is this?
It's an animal.
problem.
It only eats and
Animal.
Eats only eats and sleeps.
sleeps.
A life
Why?
Can't మూవా?
Yeah, eats and sleeps. The life which everyone wants.
Muy bonito. Sí, muy pesado.
ఈ స్పానిష్ అవ్వ చూడుండ్రి ఎంత క్యూట్గా పట్టుకుందో దాన్ని.
చిన్న చిన్న అలా చూడు.
ఇది ఎక్కడి నుంచి తింటది?
ఇట్లా ప్రతి స్పాట్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాడు అనమాట. ఎంత క్రేజీ ఉందంటే ఇంక ఇప్పుడు స్టార్ ఫిష్ చూపిస్తున్నాడు. ఫస్ట్ టైం నేను స్టార్ ఫిష్ చూస్తున్నా. ఇప్పటివరకు బుక్కులల్లా టీవీలో చూడడమే తప్ప లైవ్గా ఎప్పుడు చూడలే, ఇక ఇప్పుడే చూస్తున్నా. ఎంత క్రేజీ ఉందంటే ఆ ఫీలింగ్ అసలు. ఇంకో విషయం ఏం తెలిసిందంటే స్టార్ ఫిష్ని వాటర్లో నుండి తీస్తే అది చనిపోతుందట. ఆ విషయం ఈ రోజే తెలిసింది నాకు. ఎందుకంటే మేము బయటికి తీస్తుంటే ఆయన తీయొద్దు తీయొద్దు అంటున్నాడు. సో అప్పుడు తెలుసుకున్నాం ఆ ముచ్చట. ఇంకా కొంచెం ముందటికి పోతే వైట్ ఫిషెస్ నీటి పై వరకు వస్తాయి అన్నమాట. మీరు చూసుకోవచ్చు వీడియోలో.
Familia, los de la derecha, vamos a sumarnos.
Wow, ఇది చూడు చూడు.
Familia, ese pez de rayas, yo les dije el nombre. ¿Cómo se llama ese pez de rayas? Pez soldado o sargento mayor.
పెద్ద రాజా అంట, పెద్ద రాజా.
Y el gris, que era un poco más grande y hambriento, se llama Chop.
అయితే ఈ ఫిషెస్ పేరు పెదే రాజాస్ అంట. వీటిలో చాలా కలర్స్ అయితే ఉంటాయంట. గ్రీస్ కలర్ అంటే యాష్ కలర్ కానీ, వైట్ కానీ, బ్రౌన్ కానీ, ఇంకా చాలా కలర్స్ ఉంటాయని చెప్తున్నాడు. ఇంకా స్పానిష్ అంత ఫాస్ట్గా మాట్లాడితే నాకు అర్థం చేసుకోవడం మస్తు కష్టం అబ్బా. ఏదో ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నా కదా, అందుకే నాకు అర్థమైంది మాత్రమే చెప్తున్నా. ఇక ఈ డ్రైవర్ అన్న అన్నిటి గురించి మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇక రైడ్ బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు చిల్డ్గా బీరేసేస్తాడు, ఎందుకంటే వెదర్ అంత హార్డ్గా ఉంటుంది ఆడ. సో ఇక మేము కూడా కూల్ డ్రింక్స్ అయితే తీసుకుపోయినాము. అసలు ఈ వీడియో కంప్లీట్గా చూసుకుంటే మీకు సెవెన్ కలర్స్ ఆఫ్ వాటర్ అయితే కనిపిస్తుంది. ఒక దగ్గర థిక్ బ్లూ, ఒక దగ్గర గ్రీన్ కలర్, ఒక దగ్గర పర్పుల్ కలర్, ఒక దగ్గర లైట్ బ్లూ అట్లా కనిపిస్తాయి అనమాట. ఎంత క్రేజీ ఉందంటే నాకైతే ఒక మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది, అంటే లైఫ్లో ఒక మంచి ప్లేస్కి వచ్చినా అని. సో ఎవ్వరు కొలంబియాకి వచ్చినా శాన్ ఆండ్రేస్ ఐలాండ్ ట్రిప్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. నేను చెప్పడం కాదు, వీడియో మీరే చూసిండ్రు కదా, ఎట్లుందో కామెంట్ అయితే చేయండి, మీకు నచ్చిందా లేదా అన్నది నాకు అర్థమవుతుంది. సో వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.